ipl రెండు వేల ఇరవై ఐదు వేలానికి ఇంకా చాలా సమయం ఉన్నా ఇప్పటి నుంచి దాని గురించి పెద్దగా చర్చ నడుస్తుంది. కొత్తగా తీసుకొచ్చిన రూల్స్ ప్రకారం చాలా మంది ఆటగాళ్లు తమ టీంను వదిలిపెట్టి వేరే టీంలోకి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే mumbai indians మాజీ కెప్టెన్ rohit sharma ఆ జట్టును వీడడం ఖాయమంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఐపీఎల్లో అత్యధికంగా టైటిల్ గెలిచిన mumbai indians జట్టు రోహిత్ శర్మను కాదని hardhik pandyaను జట్టు పగ్గాలు అప్పగించింది. అయితే రోహిత్ శర్మను కెప్టెన్ నుంచి తొలగించడాన్ని అభిమానులు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. జట్టుకు ఐదు సార్లు టైటిల్ అందించిన కెప్టెన్ను తొలగించి hardhik pandyaను ఎలా బాధ్యతలు అప్పగిస్తారంటూ mumbai indians యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. mumbai indians యాజమాన్యం తీసుకున్న ఈ నిర్ణయంపై సర్వత్రా విమర్శలు కూడా వచ్చాయి. ఇదే సమయంలో కెప్టెన్గా పగ్గాలు చేపట్టిన hardhik pandya గత సీజన్లో ఘోరంగా ఫెయిల్ అయ్యాడు. దీంతో జట్టు పగ్గాలు తిరిగి రోహిత్కు అప్పగించాలని అతని అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. అయితే రోహిత్ను తిరిగి కెప్టెన్ చేయడానికి జట్టు యాజమాన్యం పెద్దగా ఆసక్తి చూపడం లేదు. దీంతో రోహిత్ ముంబై జట్టును వీడాలని డిసైడ్ అయినట్లు వార్తలొచ్చాయి. కొత్తగా వచ్చిన రూల్స్ను బట్టి చూస్తే ఆటగాళ్ల రిటెన్షన్, రిలీజ్ భాగంగా rohit sharma mumbai indians వీడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ Rohit Mumbai Indians good bye చెబితే అతని కోసం rcb, గుజరాత్ టైటాన్స్ టీంలు పోటీ పడడం ఖాయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా rcb యాజమాన్యం రోహిత్ కోసం ఎంత ఖర్చు చేయడానికైనా రెడీ ఉన్నట్లు కనిపిస్తుంది. mumbai indians జట్టు నుంచి రోహిత్ శర్మను rcb జట్టులోకి తీసుకుని అతనికి కెప్టెన్సీ ఇవ్వాలనేది rcb మేనేజ్మెంట్ ఉద్దేశం. రోహిత్, విరాట్ ఇద్దరు అంతర్జాతీయ టీ ట్వంటీలకు కూడా వీడ్కోలు పలికారు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.